గోదావరిఖని శ్రీరామ్ నగర్లో ఆషాఢం గోరింటాకు వేడుకలను మహిళలు ఒక పండగలాగా జరుపుకున్నారు. శ్రీరామ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ గోరింటాకు వేడుకలకు రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాగూర్ హాజరై మహిళలతో కలిసి గోరింటాకును దంచి చేతులకు గోరింటాకును పెట్టుకుంటూ ఆనందంగా గడిపారు. మహిళలు ఒకరికొకరు చేతులకు గోరింటాకు పెట్టుకొని పండిన తమ చేతులను చూసి మురిసిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పదవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ అడ్డాల గట్టయ్య, తిరుమల మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ, శ్రీరామ మిత్రమండలి సభ్యులు రంగు తిరుపతి, మామిడి వీరేశం, రంగు కృష్ణ, జయరాం అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మీరందరూ ఎందుకు లేరి? ఏ చిన్నగా చిన్నగా పెట్టుండ్రే, గంతే గంతే. మీరెందుకు? మీరు ఎట్లా పడితే నాలుగు మంచిగా పడితే అయిపోతుంది.
ఇక్కడ చూడు, గడు చూడు, గిటాడు చూడు, నిన్న అయ్యో అది అసలు.
ఇక్కడ గోరింతాకు సంబరాలు ఎంతో ఎంతో అందంగా ఒక పెద్ద ఆర్గనైజర్ కూడా చేయలేని విధంగా ఇక్కడ ఉన్న మఖన్ సింగ్ కుటుంబం, ఇక్కడ ఉన్న మఖన్ సింగ్ ఆడబిడ్డలు, మా మా ఆడబిడ్డలు, అక్క చెల్లెలు అందరు కలిసి ఈ సంబరాలలో నన్ను కూడా ఇక్కడ పిలిచినందుకు వీళ్ళందరికీ మళ్ళొకసారి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నా, దేవాది దేవుణ్ణి వీళ్ళందరి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉండాలని. మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ వీళ్ళ గురించి ఏదైతే సంకల్పం చేసుకొని ఊరు బాగు డెవలప్మెంట్ గురించి ముందుకు వెళ్తా ఉన్నాడో అవన్నిటికీ వీళ్ళు అక్క చెల్లెళ్ళ దీవెనలు, అమ్మల పెద్దమ్మల దీవెనలు తోడయి ఆయనకి ఎక్కడ కూడా ఏ అడ్డంకాలు లేకుండా ఈ ఊరు రామగుండంని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఏదైతే ఆయన చూడాలనుకుంటున్నాడో, మీ అందరికీ మంచి చేయాలనుకుంటున్నాడో అది మీ అందరి బ్లెస్సింగ్స్ ద్వారా జరగాలని కోరుతూ ఇక్కడ three into eight hundred factory తేవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరైతే చదువుకొని జాబులు లేకుండా ఉన్నోళ్ళు, ఈరోజు మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర ఐదారు వేల జాబులు అయిన హాస్పిటల్లో కానీ ఎక్కడ ఆయనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జాబులు పెట్టేయడం జరిగింది ఆల్రెడీ.
ఇంతకు ముందు కూడా బీహారీలని పటేల్ కంపెనీలలోకి వెళ్ళి బీహారీలని తీసేసి మనోళ్ళని అక్కడ చేర్చడం జరిగింది. ఇట్లా ఎన్నో అన్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలు మన ఊర్లో మనమే ఉండాలి, మన ఊరు డెవలప్ కావాలి. ఇక్కడి నుంచి బయట చదువులకని, బయట పండ్ల కొలువులకని ఇక్కడ అమ్మ నాన్నలని వదిలేసి వెళ్ళిపోయిన పిల్లలు కూడా ఈరోజు తిరిగి వచ్చే అమ్మల హృదయానికి సంతోషం కలగాలని చేసే ఈ రాజ్ ఠాకూర్ ప్రయత్నం, ఆ three into eight hundred factory అట్లాంటి రెండు మూడు ఎన్ తెస్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరు జాబులు ఇక్కడే వచ్చి చేయాలని మళ్ళీ ఒకసారి ఆ దేవాది దేవుణ్ణి మాకు శక్తి ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు. Thank you.